ఈ నెల 31 లోపు కేవైసీ చేయకపోతే ఫాస్ట్ ట్యాగ్ డియాక్టివేట్ అవుతుందని National Highways Authority of India ప్రకటించింది. కేవైసీ వివరాల్లో ఏమైనా మార్పులున్నా అప్డేట్ చేసుకోవాలని పేర్కొంది. Passport, driving licence, voter ID, PAN, Aadhaar లేదా ఉపాధి హామీ పథకం కార్డు సమర్పించి కేవైసీ చేయించుకోవచ్చు. వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా సమర్పించాలి. అయితే ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి, టోల్ గేట్ దగ్గర ఫాస్ట్ ట్యాగ్ ప్రొవైడ్ చేసే వాళ్ళ దగ్గర కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. రెండవ విధానము, ఫాస్ట్ ట్యాగ్ ప్రొవైడ్ చేసిన బ్యాంక్ సైట్లోకి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. మూడవ విధానం, మన మొబైల్ ద్వారా కూడా కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. ఈ విధానం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. అన్ని విషయాలు తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీకు అందజేయడానికి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందు ముందు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు అందుతూ ఉంటాయి. హెచ్డి డిలైట్ యాప్లోకి వెళ్దాం. ఇందులో ఫాస్ట్ ట్యాగ్ రీఛార్జ్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఫాస్ట్ ట్యాగ్ బ్యాలెన్స్ ఆప్షన్లో అప్డేట్ కేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఈమెయిల్, పాన్ నంబర్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత సబ్మిట్ ఎంటర్ చేయండి. ఈమెయిల్, పాన్ నంబర్, తర్వాత సబ్మిట్. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీకు మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ వాళ్ళ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి ఇక్కడ ఆధార్ నంబర్, ఇమేజ్ ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కస్టమర్ లాగిన్ ఆప్షన్ వస్తుంది. కస్టమర్ లాగిన్లో ముందుగా మొబైల్ నంబర్, తర్వాత రిక్వెస్ట్ ఓటీపీ ప్రెస్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ ప్రెస్ చేసిన తర్వాత ఇలాంటి స్క్రీన్ వస్తుంది. ఇక్కడ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత పాన్ కార్డ్ నంబర్ ఎంటర్ చేయాలి. అడ్రస్ లైన్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి సేవ్ చేయండి. ఆ తర్వాత సక్సెస్ మెసేజ్ వస్తుంది. Next PAN card number enter చేయండి. సబ్మిట్ ప్రెస్ చేయండి. ఆ తర్వాత సక్సెస్ మెసేజ్ వస్తుంది. ఇక్కడ కేవైసీ అప్డేట్ పెండింగ్ అని చూపిస్తుంది. కేవైసీ అప్డేట్ కావడానికి కనీసం 48 అవర్స్ టైం పడుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఐడిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫాస్ట్ ట్యాగ్ని ఇలా మొబైల్ ద్వారా కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ మీకు అందించడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you very much.